టాలీవుడ్లో ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా డైరెక్టర్ అనిల్ రావిపూడి పేరు మారుమోగిపోతుంది. మెగాస్టార్ చిరంజీవితో ఆయన తీసిన మనశంకర వరప్రసాద్ గారు సినిమా థియేటర్ల వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. ఇప్పటికే బుక్ my షోలో ఈ సినిమా పది లక్షల కంటే ఎక్కువ టిక్కెట్లు అమ్ముడై సరికొత్త రికార్డ్ని క్రియేట్ చేసింది. కేవలం వినోదాన్ని మాత్రమే నమ్ముకొని వరుసగా తొమ్మిది హిట్లు కొట్టిన అనిల్ రావిపూడి తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక సక్సెస్ఫుల్ బ్రాండ్గా మారిపోయారు. అపజయం అనేది లేకుండా దూసుకుపోతున్న అనిల్ ఒకవైపు కమర్షియల్ హిట్లు కొడుతూనే మరోవైపు టాలీవుడ్ అగ్ర హీరోలతో పనిచేయాలని ప్లాన్ చేసుకుంటున్నారు. ఇప్పటికే మహేష్ బాబుతో సరిలేరు నీకెవ్వరు వంటి బిగ్గెస్ట్ హిట్ అందుకున్న ఆయన బాక్సాఫీస్ వద్ద తన సత్తా ఏంటో నిరూపించారు. అయితే ప్రతి దర్శకుడికి ఒక డ్రీమ్ హీరో ఉన్నట్లే అనిల్ రావిపూడికి కూడా యంగ్ టైగర్ ఎన్టీఆర్తో భారీ ప్రాజెక్ట్ చేయాలనే కోరిక ఎప్పటి నుంచో ఉంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ క్రేజీ కాంబినేషన్కు సంబంధించి గతంలో ఒక ఇంటర్వ్యూలో అనిల్ కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను షేర్ చేసుకున్నారు. నిజానికి జూనియర్ ఎన్టీఆర్తో ఒక పాన్ ఇండియా సినిమా చేయాలని తాను మూడు సార్లు ప్రయత్నించినట్లు ఆయన వెల్లడించారు. తారక్ అంటే తనకు చాలా ఇష్టమని, ఆయనను ఎగ్జైట్ చేసేలాగా ఒక అదిరిపోయే కథ కూడా సిద్ధం చేసుకున్నట్లు చెప్పారు. కానీ కొన్ని ప్రాక్టికల్ కారణాల వల్ల ఆ ప్రాజెక్ట్ అప్పట్లో సెట్స్ పైకి వెళ్ళలేకపోయింది. ఒక పాన్ ఇండియా సినిమా తీయాలంటే దానికి తగ్గ స్కేల్, పర్ఫెక్ట్ వరల్డ్ క్రియేషన్ ఉండాలని అనిల్ రావిపూడి నమ్ముతారు. కేవలం అనుకుంటే సరిపోదని, నేషనల్ వైడ్ ఆడియన్స్కి నచ్చేలాగా కంటెంట్ ఉండాలని ఆయన అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం తాను ఉన్న ఫేజ్లో చాలా కంఫర్టబుల్గా ఉన్నానని, భవిష్యత్తులో ఖచ్చితంగా తారక్తో పాటు మిగతా స్టార్ హీరోలందరితో సినిమాలు చేస్తానని ఆయన ధీమా వ్యక్తం చేశారు. మార్కెట్ పెరిగినప్పుడు దానికి తగ్గట్లుగా కొత్త కథనాలతో వస్తానని ప్రామిస్ చేశారు. ప్రస్తుతం మనశంకర వరప్రసాద్ గారు సక్సెస్తో అనిల్ రావిపూడి రేంజ్ మరింత పెరిగింది. ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవిని వింటేజ్ లుక్లో చూపిస్తూనే తన మార్క్ కామెడీతో మ్యాజిక్ చేశారు. Victory Venkatesh guest role, Nayanthara హీరోయిన్గా ఉండడం సినిమాకు పెద్ద ప్లస్ అయింది. ఈ సినిమా ఇస్తున్న బూస్ట్తో అనిల్ తన నెక్స్ట్ ప్రాజెక్ట్ విషయంలో మరింత జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. రాజమౌళి తర్వాత హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్తో అనిల్ రావిపూడి ఉన్నారు. త్వరలోనే ఎన్టీఆర్కు సరిపోయే ఒక వైల్డ్ స్క్రిప్ట్తో ఆయన ముందుకు వచ్చే ఛాన్స్ ఉందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. సంక్రాంతి సీజన్లో బాక్సాఫీస్ వద్ద మనశంకర వరప్రసాద్ గారు హవా కొనసాగుతుండటంతో అనిల్ రావిపూడి తన తదుపరి ప్లాన్స్ ఎప్పుడు అనౌన్స్ చేస్తారో అని అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. డైరెక్టర్ అనిల్ రావిపూడి తన సినిమాలతో కేవలం బాక్సాఫీస్ హిట్లు కొట్టడమే కాకుండా నిర్మాతలతో కూడా చాలా క్లోజ్ రిలేషన్ మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. అయితే సాధారణంగా ఒక సినిమా హిట్ అయితే నిర్మాతలు దర్శకులకు ఖరీదైన కార్లను గిఫ్ట్గా ఇవ్వడం మనం చూస్తూ ఉంటాం. కానీ అనిల్ రావిపూడి మాత్రం ఈసారి ట్రెండ్కు భిన్నంగా తన నిర్మాత సాహు గారపాటితో ఒక క్రేజీ బెట్ కట్టినట్లు సక్సెస్ మీట్లో సరదాగా వెల్లడించారు.
ఈ సినిమా ఓవర్సీస్ వసూళ్లపైన ఉన్న నమ్మకంతో అనిల్ రావిపూడి ఒక వెరైటీ ఛాలెంజ్ విసిరారు. ఒకవేళ ఈ సినిమా ఓవర్సీస్లో వన్ మిలియన్ డాలర్ల మార్కును అందుకుంటే తానే స్వయంగా నిర్మాతకు ఒక కారు కొనిస్తానని అనిల్ రావిపూడి సక్సెస్ మీట్ వేదికగా ప్రకటించడం జరిగింది. అయితే ఇదే ఛాలెంజ్లో ఒక ట్విస్ట్ కూడా పెట్టారు. కేవలం నిర్మాతకే కాకుండా తనకు కూడా ఒక భారీ గిఫ్ట్ అందేలాగా కండిషన్ సెట్ చేశారు. నిర్మాతతో అనిల్ రావిపూడి పెట్టిన కండిషన్ ప్రకారం ఒకవేళ ఈ సినిమా రేంజ్ పెరిగి ఓవర్సీస్లో నాలుగు మిలియన్ డాలర్లు మార్కుని దాటితే తనకు ఒక విల్లా కొనివ్వాలని ఆయన కోరారు. ప్రస్తుతం ఉన్న వసూళ్ల జోరు చూస్తుంటే ఈ మార్కును దాటడం పెద్ద కష్టమేమీ కాదని అనిల్ ధీమా వ్యక్తం చేశారు. ఈ క్రేజీ బెట్ గురించి విన్న నెటిజన్లు కూడా అనిల్ రావిపూడికి విల్లా రావడం పక్కా అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. ఇక వసూళ్ల విషయానికి వస్తే ఈ సినిమా కేవలం రెండు రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై కోట్ల గ్రాస్ను వసూలు చేసి సరికొత్త రికార్డ్ని క్రియేట్ చేసింది. సంక్రాంతి హవా ఇప్పుడే మొదలైందని, రాబోయే రోజుల్లో ఈ నెంబర్స్ ఇంకా పెరుగుతాయని అనిల్ రావిపూడి ఆశాభావం వ్యక్తం చేశారు. తన కెరీర్లో ఇది వరుసగా ఆరోసారి వంద కోట్ల క్లబ్లో చేరడం విశేషమని ఆయన సంతోషంగా చెప్పుకొచ్చారు. తనపైన వచ్చే ట్రోల్స్ గురించి కూడా అనిల్ సక్సెస్ మీట్లో చాలా స్పోర్టివ్గా స్పందించారు. మీమ్స్ చూస్తూ తాను కూడా హాయిగా నవ్వుకుంటానని, కానీ ప్రేక్షకులకు కావలసిన వినోదాన్ని ఇవ్వడమే తన ప్రాధాన్యత అని ఆయన వెల్లడించారు. మెగాస్టార్ను వింటేజ్ స్టైల్లో చూడాలని కోరుకున్న ఫ్యాన్స్ కోరికను నెరవేర్చగలిగినందుకు తన ఫ్యాన్ బాయ్ హార్ట్ ఎంతో గర్వపడుతోందని అనిల్ రావిపూడి తన మాటల్లో పేర్కొన్నారు. తనను రాజమౌళి గారితో పోల్చడం అనేది తన జీవితంలోనే బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అని అనిల్ రావిపూడి సక్సెస్ మీట్ వేదికగా వెల్లడించారు. రాజమౌళి గారు ఒక ఐకానిక్ డైరెక్టర్ అని, ఆయనను తాను ఎంతో గౌరవిస్తానని ఆయన తెలిపారు. కేవలం ఒక పోలికతోనే రాజమౌళి గారి స్థాయికి చేరిపోయాను అని తాను ఎప్పుడూ అనుకోనని స్పష్టం చేశారు. ముఖ్యంగా రాజమౌళి గారితో తనను పోల్చుకొని తన స్థాయిని పెంచుకోవాలని తాను భావించనని అనిల్ ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు. ఇక అదే సమయంలో రాజమౌళి గారి స్థాయిని తగ్గించాలని కూడా తాను ఎన్నడూ కోరుకోనని అన్నారు. ప్రతి దర్శకుడికి ఒక ప్రత్యేకమైన స్టైల్ ఉంటుందని, రాజమౌళి గారు తెలుగు సినిమాను గ్లోబల్ స్థాయికి తీసుకెళ్లిన లెజెండరీ దర్శకుడని కొనియాడారు అనిల్. ప్రస్తుతం తాను రీజనల్ మార్కెట్లో తనకు తెలిసిన వినోదాన్ని ప్రేక్షకులు అందించే ప్రయత్నం చేస్తున్నానని అనిల్ రావిపూడి వివరించారు. రాజమౌళి గారు తెలుగు సినీ పరిశ్రమ గౌరవాన్ని పెంచారని, ఆయన స్థాయి ఎప్పుడూ హై లెవెల్లోనే ఉంటుందని చెప్పుకొచ్చారు. కేవలం సక్సెస్ రేటును బట్టి కాకుండా ఆ మేకింగ్ స్టైల్ను బట్టి రాజమౌళి గారికి గౌరవించాలని అనిల్ అభిప్రాయపడ్డారు.